ఈ ప్రేయర్, నీ ప్రేయర్ లైఫ్ చేంజ్ అవబోతుంది. నీ ప్రేయర్ లైఫ్లో గ్రేట్ అనాయింటింగ్ తీసుకోబోతున్నావు. నీ ప్రేయర్ మరలా మరలా అంటున్నా గొప్ప మార్పు రాబోతుంది. నువ్వు దేంట్లో మార్పును చూడాలనుకుంటున్నావో అందెల్లా కూడా దేవుడు ఘనమైన బలమైన కార్యాలు జరిగించబోతున్నాడు. చూద్దామండి దేవునికి వాక్యములు గనక చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని గనక చూచినట్లయితే, దేవునికి వాక్యములు కనుక చూచినట్లయితే కొన్ని విషయాలు ఉన్నాయండి. పిమ్మట ఏలియా, దేవునికి వాక్యం అంటుంది, విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నువ్వు భోజనమును చేయమని ఆహాబుతో చెప్పగా అహాబు భోజనము చేయబోయిన కానీ ఏలియా కర్మేలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాల మధ్య ఉంచుకొనును. చాలా బలమైన వాడు, బలమైన ప్రవక్త ఏలియా అనగానే గ్రేట్ ఫైర్ కనబడుతుంది. అవును, నిజంగా ట్రమెండస్ మిరకల్స్ కనబడతాయి. మెల్లని చలని స్వరాన్ని విన్నాడు, వింటున్నాడు. మరి ఆత్మలో కొనిపోబడగలడు, శరీరంతోనే కొనిపోబడగలడు. మరి ఏలియా ప్రార్థించగా అగ్ని కురిసినట్లుగా, అగ్ని దిగివచ్చినట్టుగా, కందకం మీదికి, బలిపీఠం మీదికి అగ్ని వచ్చినట్టుగా చూస్తున్నాం. అన్ని చోట్ల కూడా ఇతని ప్రార్థన చూస్తే సామాన్యంగా అంటే బలమైన ప్రార్థనే కానీ ప్రార్థించిన వెంటనే కార్యం జరిగిపోతుంది. కానీ ఇక్కడికి వచ్చే లోపల మరలా తిరిగి వర్షం రావడానికి వర్షం రావడానికి కర్మేలు పర్వతం మీదకి వెళ్తున్నాడు, అహాబును పంపిస్తున్నాడు. దేవునికి వాక్యం అంటుంది, ఇతన్ని వెళ్ళి నేల మీద పడ్డాడంట. నేల మీద పడి నేల మీద పడి ముఖము మోకాల మధ్య ఉంచుకున్నాడంట. అవును ప్రియులరా, ఎంతో ప్రసవ వేదనతో, దుఃఖముతో అప్పుడప్పుడు మార్పు రావట్లేదా? మరి నీ పరిస్థితులలో, నీ కష్టములో, నీ ఇబ్బందుల్లో, నీ ఆర్థిక విషయాల్లో, నీ ఇంటిలో, లేకపోతే ఫలానా విషయంలో ప్రార్థిస్తున్న బ్రదర్ మార్పు రావట్లంటే నిజమే, ఇక్కడ ఏలియా లాగా ప్రార్థన చేసే వ్యక్తిలాగా మారాలా. దేవునికి వాక్యం అంటుంది, నేల మీద పడి, నేల మీద పడ్డాడంట. మన ప్రభు అయిన యేసయ్య సాగిలపడి గెత్సెమనే తోటలో సాగిలపడి ప్రార్థించినట్టుగా చూస్తున్నాం. ఇతను కూడా నేల మీద సాగిలపడి, బైబిల్లో ఉంది. ఇక్కడ ఇతను కూడా నేల మీద ముఖమును మోకాల మధ్య ఉంచుకొనును. దేని కొరకు ప్రార్థిస్తున్నాడు? వర్షం రావాలని. అతడు తర్వాత అతడు తన దాసుని పిలిచి, నువ్వు పైకి పోయి సముద్రం వైపు చూడమని వానికి చెప్పగా, వాడు మెరక ఎక్కి పార చూసి ఏమీ కనబడలేదని అనగా అతడు తిరిగి వచ్చి అంటున్నాడు కదా, అయ్యా ఏమి కనబడలే, ఎటువంటి మార్పు రాలే. నువ్వు ప్రార్థన చేసావు బాగానే ఉంది, కానీ నువ్వు ప్రార్థన చేసినప్పుడు వర్షం వచ్చింది, వర్షం ఆగిపోయింది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు మరి ఆ విధవరాలకు అద్భుతం జరిగింది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ అతని కుమారుడు బ్రతికాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు అగ్ని దిగి వచ్చింది. కానీ అయ్యా ఈసారి ప్రార్థన చేస్తే ఏమీ కనబడలే. వెళ్ళాడు, తిరిగి వచ్చి అంటున్నాడు కదా, ఏమీ కనబడలే. అప్పుడు అంటున్నాడు, ఏలియా ఆపట్లేడు, ఏలియా మానట్లేడు. దేవునికి వాక్యం అంటుంది, పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మెరక ఎక్కి పారచూచి ఏమీ కనబడలేదు అని అన్నాడు. ఏమీ కనబడలేదు అంటున్న కొలది రోషం ఎక్కువైపోతుంది. ఏమీ కనబడలేదు అన్న కొలది ఇంకా మానక ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఏ రిజల్ట్ కనబడతలేదా? నువ్వు ప్రార్థించేదానికి ఏ మార్పు కనబడతలేదా? ఎటువంటి మార్పు నీ జీవితంలో చూడలేకపోతున్నావా? ఇంకా ప్రార్థనలు చేయాలా? ఇంకా ప్రార్థనలకు వెళ్ళాలా? నేల మీద పడ్డాడు, మోకాల మీద కాళ్ళు ఉంచుకొని ప్రార్థిస్తున్నంట. అలాగే ఎన్నిసార్లు తెలుసా? ఇంకా ఏడు మార్లు పోయి చూడమన్నాడు. ఏడు మార్లు వెళ్తున్నాడు, వస్తున్నాడు, కనబడతలేదు అంటున్నాడు. కనబడతలేదు అన్నప్పుడల్లా తన ప్రార్థన మాత్రం మానివేయట్లేదు. అంటే ఎటువంటి చేంజ్ కనబడకపోయినా చేంజెస్ వచ్చేదాకా ప్రార్థిస్తున్నాడు. ఇటువంటి ప్రార్థన నీ నా జీవితంలో కావాలా? ఇక్కడ చూస్తే ఏడు మార్లు పోయి చూడమని చెప్పాను. ఏడో మారు వస్తున్నాడు, వచ్చి అంటాడు కదా, అదిగో అయ్యా మనిషి చెయ్యంత చిన్న మేఘం, స్మాల్ రిజల్ట్ అంట, స్మాల్గా కనబడదంట, కొద్దిగా అంట. దేవునికి వాక్యం అంటది. ఇప్పుడు ఆ మేఘం ఎలా అయిపోయింది సార్? సముద్రం నుండి పైకి అంట. దేవునికి వాక్యం అంటది, పైకి ఎక్కిందంట. అప్పుడు ఏలియా అహాబు దగ్గరికి పోయి, నువ్వు వెళ్ళకుండా వర్షం నిన్ను ఆపకున్నట్లు నువ్వు రథము సిద్ధపరచుకొని పొమ్మని చెప్పాను. వాడు వెళ్తుండగా అంత ఆయన వెళ్తుండగా అంతలో ఆకాశం మేఘములతో అంట. దేవునికి వాక్యం గాలితో వానతో కారు కమ్మెను, మోపైన వాన కురిసెను. దేవునికి వాక్యం అంటే చిన్న మేఘం మోపైన వాన ఎట్లా వస్తుంది? అంత మార్పు ఎలాగొచ్చింది? అవును, ఏలియా ప్రార్థన ఎంత గొప్పదో చూడండి. చిన్నది అని ఆగిపోలే, చిన్నది, చిన్న మార్పు చిన్న చూశాడు. కొద్ది మేఘం అంట, అరచేయి అంట. ఈ అరచేయి ఎలాగైపోయింది తెలుసా? ఆకాశమంతా నిండుకొని కారు మేఘము. మరి దేవుని యొక్క వాక్యం అంటుంది, గాలి వానతో కారు కమ్మెనంట. మొత్తం కూడా ఆకాశమంతా నిండిపోయి మోపైన వానొచ్చిందంట. అతను ఏదైతే మార్పు చూడాలనుకున్నాడో మొదటగా కనబడకపోయినా, రెండోసారి కనబడకపోయినా, మూడోసారి కనబడకపోయినా, నాలుగోసారి కనబడకపోయినా, ఐదోసారి కనబడకపోయినా, కనబడకపోయినా తిరిగి వెళ్ళి చూడమని చెబుతున్నాడు. అలాగే నీ జీవితంలో కూడా తిరిగి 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 నువ్వు మళ్ళా చూడు, దేవుని కార్యాన్ని చూస్తావు. ప్రవచిస్తున్న నీ జీవితంలో తిరిగి చూడు. నువ్వు తిరిగి చూసే లోపట చిన్న సైన్ కనబడుతుంది నీకు. అది కారు మేఘమైపోతుంది, గొప్ప పెనుగాలితో గొప్ప పెను వర్షం అంట. దేవుని యొక్క వాక్యంలో చూస్తే అవును, అహాబు కంటే, అంటే గుర్రము రౌతును కలిగి పరిగెత్తే వానికంటే యెహోవా హస్తం ఏలియాని బలపరచగా, అతని బలపరచగా అతను నడుము బిగించుకొని అహాబు కంటే మురుగు ముందుగా అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయాడట.
దేవుడు స్ట్రెంగ్తన్ చేస్తాడంట. దేవుని హస్తం ఈ రోజు నీ మీదకి రాబోతుంది, నీ ఇంటి వారి మీదకి రాబోతుంది, నీ పిల్లల మీదకి రాబోతుంది, నీ బంధువుల మీదకి రాబోతుంది, నీ ఎవరి కొరకైతే ప్రార్థించావో ప్రార్థన మీదకి రాబోతుంది. నీ ప్రేయర్ లైఫ్ని కూడా బలపరచడానికి దేవుని హస్తము రాబోతుంది. ఇక్కడ చూస్తే యెహోవా హస్తం అతన్ని బలపరిచిందంట. క్రైస్ట్ the lord strengthen చేసిందంట. ఈరోజు యేసునామములో దేవుని యొక్క మైటీ హ్యాండ్, దేవుని బలమైన హస్తం నీ పైకి వచ్చును గాక. అవును, దేవుని యొక్క వాక్యం చూస్తే గుర్రాలు రథాలు కలిగిన వాడి కంటే ముందుగా పరిగెత్తాడంట. నడిచేవాడు, పరిగెత్తేవాడు, మరి ఒక వ్యాను, ఒక స్కూటరు, లేకపోతే ఒక వెహికలో, ఒక రథము ఉంటే వారికంటే ముందుగా పరిగెత్తగలమా? నో, ఎంత మాత్రము కాదు, అట్లా చేయలేం. కానీ దేవుని హస్తం బలపరచగా ముందు పరిగెత్తిన వారి కంటే, పరిగెత్తుకొని వెళ్తున్న వారికంటే వారికంటే ముందుగా దాటిపోయి ఉంటామంట. ఓ ఈరోజు ఒకవేళ నీకంటే అందరూ ముందైపోతున్నారని ఒకవేళ నువ్వు కలవరపడుతున్నావేమో, నువ్వు వెనకాల ఏం చేస్తున్నా తెలుసా? మోకాళ్ళ మీద పడి ప్రార్థిస్తున్నాడట. ప్రార్థనాపరుడు ఏలియా. ఏలియా ద్వారా ఉట్టిగా అద్భుతాలు జరగలే, అగ్ని ఊరికే రాలే, చనిపోయిన వారు ఊరికే లేగలే. అవును, ఆత్మలు బ్రతికుండగానే మరణానికి దొరకకుండా ఆకాశంలోకి ఊరికే ఎక్కిపోలే. ఎటువంటి ప్రేయర్ లైఫ్ కలిగి ఉన్నాడంటే నేల మీద పడి, నేల మీద పడి ఏదైనా జవాబు రాకపోతే మానడంట. అది దాంట్లో చేంజింగ్ చూసేదాకా ఆ ప్రార్థన మానడంట. ఈరోజు నీ ప్రేయర్ కూడా అలా ఉండబోతుంది. నీ ప్రార్థన ద్వారా నీ బంధువు కూడా హీల్ అవబోతున్నాడు, నీ ఇంటి వారు కూడా స్వస్థత పొందబోతున్నారు, నీ ఆర్థిక పరిస్థితులు కూడా మారబోతున్నాయి. నేల మీద పడ్డాడంట. నేల మీద పడి ప్రార్థన చేస్తా ఉన్నాడు. మొదటిగా కనబడలే, రెండోసారి కనబడలే, మూడోసారి కనబడలే, నాలుగోసారి కనబడలే, ఐదోసారి కనబడలే, అయినా వదిలిపెడతలేడు. దేవునికి వాక్యములు కనుక మీరు చూసినట్లయితే ఇదే సేమ్. మరి ఈ దేవునికి వాక్యములో చూస్తే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనానికి కనుక చదివితే చాలా చక్కటి విషయాలు ఉన్నాయి ప్రియులరా. దేవునికి వాక్యములు పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుంచి నేను చదువుతున్నానండి. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. విసుకొద్దంట, ఎడతెగక మరి పట్టుదల కలిగి కన్నీటితో ప్రార్థన చేస్తా ఉండాలా, విసుకొద్దంట. అంటే జవాబు రాలేదని విసిగిపోతున్నావా? మార్పు రావట్లేదని విసిగిపోయావా? దేవుని యొక్క వాక్యం అంటుంది, విసకక నిత్యము పర ప్రార్థన చేయవలనటకు ఆయన వారితో ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకు, మనుషులు లక్ష్య పెట్టకు. ఒక న్యాయాధిపతికి పట్టణములో ఉండెను.
అవునా, పట్టణంలో ఒక విధవరాలుండెను. ఆమె అతను తరచుగా వచ్చి ప్రతివాదికి నాకు న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలం ఒప్పుకోలేదంట. ఒప్పుకోకపోయినా కూడా దేవునికి వాక్యం అంటుంది, అంటే చేంజ్ ఏమి అతనిలో కనబడకపోయినా వెళ్తూనే ఉంది, అడుగుతూనే ఉంది, అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చు. వాడు మనుషులను లక్ష్య పెట్టడంట, దేవుని లక్ష్య పెట్టడంట. దేవునికి వాక్యం అంటుంది, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకును. అలాగా మాటి మాటికి చేయాల. డైలీ డైలీ లైఫ్లో మాటి మాటికి ఉదయం చెయ్యి, మధ్యాహ్నం చెయ్యి, సాయంత్రం చెయ్యి, మళ్ళా పడుకునే ముందు చెయ్యి, సమయం దొరికినప్పుడు చెయ్యి. సిక్స్ టైమ్స్, సెవెన్ టైమ్స్. ఇక్కడ చూస్తే ఏలియాలాగా seven times prayer great change తీసుకొచ్చింది దేశములో, నీ జీవితంలో, నీ కుటుంబంలో. ఇక్కడ చూస్తే గొప్ప మార్పును తీసుకొని రాబోతున్నాడు. ఈ విధవరాలను తొందర పెట్టుచున్నది కనుక మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తుననుకును. మరియు ప్రబిట్లను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతిని చూడండి, చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకునేవారు దీవారాత్రములు మొరపెడుచుండగా న్యాయం తీర్చడా? అంటే నువ్వు దీవారాత్రులు మొరపెడతా అంటే నీకు న్యాయం తీర్చడా? నీకు జవాబు ఇవ్వడా? నీ నీ జీవితంలో చేంజెస్ ఇవ్వడా? నీ భర్తలో, నీ పిల్లల్లో, నీ కుటుంబంలో, నీ భార్యలో, నీ ఫైనాన్స్లో, నీ మినిస్ట్రీలో చేంజెస్ ఇవ్వడా? ఇక్కడ చూడండి, దీవారాత్రములు తన్ను గూర్చి మొరపెడుచుండగా వారికి దేవుడు వారికి చూజన్ పీపుల్, ఏర్పరచుకున్న వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చనంట. ఇది నీకు ఆలస్యం అనిపించవచ్చు, ఇంకా నేను ఇల్లు కట్టుకోలేదు, ఇంకా నేను సెటిల్ అవ్వలేదు, ఇంకా గర్భఫలం పొందలేకపోతున్నాను, లేదా ఉద్యోగం అనుకునే దొరకట్లేదు, ఈ ఆర్థిక పరిస్థితులు అప్పులు తొలగట్లేవు. నిజమే, నువ్వు కన్నీటి గుండా ఉండవచ్చు. న్యాయము తీర్చును వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడు, లేక ఆలస్యము చేయుచున్నాడు. మీతో చెప్పుచున్నాను, ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద ఆ విశ్వాసం అనగా ఈలాగా మానక ఈ విధవరాలు మాటి మాటికి వెళ్ళి న్యాయము తీర్చమని గోజాడినట్లుగా, మాటి మాటికి వెళ్ళి బ్రతిమలాడినట్లుగా, మాటి మాటికి వెళ్ళి విసకక అడిగినట్లుగా మనం కూడా అలాగున్నట్లయితే మన జీవితంలో కూడా బలమైన కార్యాలు చూస్తాం. ఈరోజు ఒకవేళ నీ పరిస్థితుల్లో ఏమీ మార్పు లేదని, నీ ఆరోగ్యంలో, నీ కుటుంబంలో, నీ ఇంటిలో బ్రదర్ టెన్ ఇయర్స్ అయిపోయింది, ట్వంటీ ఇయర్స్ అయిపోయింది, థర్టీ ఇయర్స్ అయిపోతుంది అయ్యా, నా జీవిత సగకాలం కూడా అయిపోయిందయ్యా, ఇక పూర్తిగా అయిపోయినట్టు కనబడుతుందయ్యా, నాకే మార్పు రావట్లే, పాపం ఏ మార్పు రావట్లే అని ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడే ఉన్నాడు, మార్పు రాలే.
ఏ మార్పు రాలే. ఒక దినం యేసు వచ్చి తన జీవితాన్ని మార్చేశాడు, తన బ్రతుకునే మార్చేశాడు. లేచి పరిపెత్తుకొని నడవమని చెప్పాడు. వెంటనే వాడు దిగ్గున లేచి పరిపెత్తుకొని అక్కడి నుంచి నడిచాడంట. ఒక దినాన యేసు బర్తమయి అనే గుడ్డివాడు దేవునికి వాక్యం చూస్తే ఆ దారి గుండా వెళుతున్నాడు. వాడు కనుగొని గుడ్డి భిక్షకుడు అంటాడు, దావీదు కుమారుడా, మెర్సీ అపాన్ మీ, అంటే నాపై కనికరపడు. వెంటనే ఆగి వాని స్వస్థపరిచాడు. అనగా వాని కనుచూపును మార్చివేశాడు. కనుచూపులో లేనటువంటి వ్యక్తికి కనుచూపునిచ్చాడు. వాడు మొర్రపెట్టగా దావీదు కుమారుడా నన్ను కరుణించంటే వెంటనే ఆగిపోయి కార్యము జరిగించాడంట. వాని స్వస్థపరచాడు. వాని కంటిలో గొప్ప మార్పు వచ్చేసింది. ఇంతకుముందు చూడని వాడు ఇప్పుడు చూస్తున్నాడు. ఇంతకుముందు నీ జీవితంలో ఇది జరగలే, ఇప్పుడు జరగబోతుంది ఈ కార్యం, ఇది అద్భుతం. నువ్వు అనుకున్న అద్భుతం, నువ్వు అనుకున్న చేంజ్, నువ్వు అనుకున్న కార్యం, నువ్వు అనుకున్న అద్భుతం యేసు క్రీస్తు నామములో జరుగునుగాక. ఇక్కడ చూస్తే వారి విషయమే కదా ఆయన ఆలస్యము చేయుచున్నాడు, ఆయన త్వరగా న్యాయము తీర్చునంట. అయితే మాటి మాటికి గోజాడకుండునట్లు, మాటి మాటికి నన్ను ఈ విధవరాలు తొందర పెడుచున్నది, వచ్చి గోజాడకున్నట్లు ఆమెకు న్యాయం తీరుతున్నాను తనలో తాను అనుకున్నాడట. ఈరోజు ప్రభు అదే అనుకుంటున్నాడు. మాటి మాటికి గోజాడే నీకు, మాటి మాటికి ప్రార్థించే నీ జీవితంలో, మాటి మాటికి అడిగే నీ జీవితంలో, నీ జీవితంలో కూడా న్యాయం జరిగించి నీకు బలమైన కార్యం చేయబోతున్నాడు. కనుక మార్పు లేదని నీ ప్రార్థన మానకు, మార్పు లేదని నీ ప్రార్థన వదిలేకు, మార్పును తీసుకొస్తాడు. ఇక్కడ చూస్తే విధవరాలికి న్యాయం జరిగింది. ఏలియా మార్పు లేదని ఆగిపోలే, ప్రార్థించాడు, మోపైన వర్షం వచ్చింది. అలాగే ఇక నాకేం మార్పు లేదు, నా బ్రతికింతే అనుకోలేదు. వాడు భిక్షగాడు పిలవగా వానిలో మార్పు వచ్చింది. ఈరోజు నువ్వు ఏదైనా కానీ, ఎటువంటిదైనా కానీ, ఏ కార్యమైనా కానీ నీ జీవితంలో, నీ ఇంటిలో కూడా గొప్ప మార్పులను దేవుడు తీసుకుని రాబోతున్నాడు. అయితే నువ్వు ఎప్పుడైతే మానివేస్తావో నీ మార్పులన్నీ కూడా కనుమరుగైపోతాయి. అయితే నువ్వు ఎప్పుడైతే మానక మార్పు లేదని ప్రార్థన మానక ప్రార్థిస్తావో అన్నింటిలో కూడా గొప్ప చేంజెస్ని చూస్తావు. దేవుని యొక్క వాక్యంలో చివరి వచనాన్ని చెప్పి ముగించేస్తానండి. దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే కీర్తన గ్రంథం బైబిల్లో కనుక చూచినట్లయితే కీర్తన గ్రంథం మరి ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని చూస్తే ఇక్కడ ఒక మాట ఉంది. అతని మనోభిష్టను సఫలం చేయించినావు, అతని పెదవుల మీద నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరిస్తున్నావట. అంటే బ్లెస్సింగ్. యేసు ప్రభు ప్రార్థన తండ్రి మానక విన్నాడు. ఒకే ఒక దగ్గర మరి మరి ప్రభు ఈ గిన్నె నా యొద్ద తొలగించంటే అక్కడ మనకు కనబడలే, కానీ అన్ని చోట్ల దేవుడు అద్భుతం అక్కడ తండ్రి అంగీకరించినట్లుగా చూస్తున్నాం. ప్రార్థన నువ్వు మానక అంగీకరిస్తున్నావట. అలాగే నీ జీవితంలో అలాగే మరలా అంటున్నా, అందుకే అక్కడ సిలువ వేయబడాల కనుక జరిగింది. అలాగే ప్రార్థన అన్ని కూడా సఫలమవునుగాక. నీ ప్రార్థనలన్నిటి కూడా జవాబు కలుగునుగాక. అతని మనోభిష్టను సఫలం చేయించినావు. అతని పెదవుల మీద నుండి వచ్చిన ప్రార్థన, దావీదు ప్రార్థన, యేసు ప్రభు యొక్క ప్రార్థన, ఎక్కడ ప్రార్థన చేసినా, ఎక్కడ ఏది చెప్పినా అన్ని జరిగిపోయినాయి. వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించుచున్నావట. ఈరోజు నీ పెదవుల మీద నుంచి వచ్చే ప్రార్థన మానక దేవుడు అంగీకరించబోతున్నాడు. మానక అంగీకరించి నీ ఇంటి వాణ్ణి, నీ జీవితాన్ని స్వస్థపరచబోతున్నాడు, నెమ్మది ఇవ్వబోతున్నాడు. నీ జీవితం, నీ పిల్లల జీవితంలో గొప్ప మార్పును కలగ చేయబోతున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులు కూడా మారబోతున్నాయి. కనుక ప్రార్థన చేద్దాం. ప్రభా, మార్పు లేదని నా ప్రార్థన మాననయ్యా, కంటిన్యూటీగా ప్రార్థిస్తా, మార్పు వచ్చేదాకా ప్రార్థిస్తా, గొప్ప మార్పులు తీసుకుని రాబోతున్నామని ముందుగా వందనాలు చెల్లించి ధైర్యంగా ముందుకు సాగుతూ బలమైన కార్యం, అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు. ఎవరి జీవితంలో అయితే నాయన బలమైన మీ కార్యాన్ని జరిగించారు, thank you నాయన. వారందరికీ వందనాలు నాయన. అనేక సార్లు మార్పు లేదని కృంగిపోయి ప్రార్థన మానివేస్తున్నామేమో, నిరాశపడుతున్నామేమో నాయన. అలా కాకుండా ప్రార్థించుకుంటూ ముందుకెళ్ళే గొప్ప కృప దయచేయమని, ఆ ప్రార్థన మానకుండా సమూయేలులాగా, హన్నావలే ప్రభ, ఎలియా ఏలియా వలె ప్రభ, అయ్యా అక్కడ గుడ్డి భిక్షకుడు కేకలు వేస్తూనే ఉన్నాడు నాయన, మానక అలాగా మానక ప్రార్థించే గొప్ప కృప మనందరికీ దయచేయమని అలా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. మరొకసారి ప్రభైన యేసు నామములో అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరలా లైవ్ వచ్చేంత వరకు ప్రభు తన మెండైన కృప మీపై, నాపై, మనందరిపై ఉంచును గాక. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. Thank you. God bless you all. Praise.